ఇశ్రాయేలీయులు ఎదోము దేశము చుట్టూ ప్రయాణిస్తుండగా సూర్యుడు వారిపై నిర్దాక్షిణ్యంగా ప్రకాశించాడు. వారు ఈజిప్టు నుండి నిష్క్రమించి నలభై సంవత్సరాలు గడిచాయి మరియు వాగ్దానం చేయబడిన భూమి ఇప్పటికీ సుదూర కలలా అనిపించింది. ఈ బంజరు అడవిలో రోజురోజుకు అలసట వారి ఎముకలలో లోతుగా స్థిరపడిపోయింది మరియు ఆశ సన్నగిల్లుతోంది. వారి సామాగ్రి తగ్గిపోయింది. ఒకప్పుడు అద్భుతంగా స్వీకరించబడిన మన్నా నిత్యకృత్యంగా మారింది మరియు దీవెనలు సర్వసాధారణమైనప్పుడు మానవ హృదయం కృతజ్ఞతను చాలా సులభంగా మరచిపోతుంది. శిబిరం అంతటా అసంతృప్తి ఒక వ్యాధిలా వ్యాపించింది. ఫిర్యాదుల గుసగుసలుగా ప్రారంభమైనది బహిరంగ తిరుగుబాటుగా మారింది. ఈ అరణ్యంలో చచ్చుటకు మీరు మమ్మును ఐగుప్తులో నుండి ఎందుకు రప్పించితిరి వారు డిమాండ్ చేశారు. రొట్టె లేదు, నీళ్లు లేవు మరియు మేము ఈ నీచమైన ఆహారాన్ని అసహించుకుంటున్నాము. దేవుని ఏర్పాటును వారు పూర్తిగా తిరస్కరించారు. పరలోకం నుండి వచ్చిన ఆహారం పనికిరాని ధూళిలా కాళ్ల క్రింద త్రొక్కబడింది. దశాబ్దాలుగా వారి సనుగులను భరించిన వృద్ధుడైన మోషే వారి కృతజ్ఞత భారాన్ని శారీరక భారంగా భావించాడు. ప్రభువు ప్రతిస్పందన త్వరగా వచ్చింది. శిబిరం అంతటా సాయంత్రం నీడలు విస్తరించగా మొదటి పాములు కనిపించాయి, దైవిక తీర్పు యొక్క విషపూరిత దూతలు. వారి కోరలు విషాన్ని మాత్రమే కాకుండా ఈ తీర్పును రేకెత్తించిన తిరుగుబాటు యొక్క మండుతున్న మాటల జ్ఞాపకాన్ని కూడా ఇచ్చాయి. సర్పాల కంటే భయం వేగంగా వ్యాపించింది. శిబిరం అంతా భయాందోళనలకు గురవుతుండటంతో ఆశ్రయం లేకుండా పోయింది. ఆ విషం వేగంగా పనిచేసింది, ద్రవనిపులా సిరల్లో మండింది. చాలామంది ఇశ్రాయేలీయులు పడిపోయారు. వారి విశ్వాసం ఎంత నిర్జీవంగా మారిందో వారి శరీరాలు కూడా అంతే నిర్జీవంగా మారాయి. మార్గం ద్వారా ఈ వీడియోలలో ఏవైనా మీకు ఆసక్తికరంగా లేదా ఆనందదాయకంగా అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయడాన్ని పరిగణించండి. వీటిని తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. మరణాన్ని ఎదుర్కొన్నప్పుడు గర్వం నలిగిపోయింది. ఒకప్పుడు ఫిర్యాదులో చేరిన పెద్దలు ఇప్పుడు చాలా భిన్నమైన మాటలతో మోషే వద్దకు వచ్చారు. మేము యెహోవాకు నీకు విరోధంగా మాట్లాడినప్పుడు పాపం చేశామని వారు ఒప్పుకున్నారు. ప్రభువు ఈ పాములను మా నుండి తొలగించమని ప్రార్థించండి. దశాబ్దాలుగా వారి తిరుగుబాటు ఉన్నప్పటికీ మోషే తన ప్రజల కోసం సంకోచం లేకుండా మధ్యవర్తిత్వం వహించాడు. వారి పట్ల ఆయనకున్న ప్రేమ దేవుని అపారమైన కరుణను ప్రతిబింబిస్తుంది. ప్రభువు మోషేతో సర్పాలను తొలగించమని ఆశించిన ఆజ్ఞతో కాదు, కానీ చాలా లోతైన దానితో మాట్లాడాడు. ఒక పామును తయారు చేసి దానిని ఒక శంఖంపై పెట్టమని దేవుడు ఆదేశించాడు. కాటుకు గురైన ఎవరైనా దాన్ని చూసి బ్రతకగలరు. రాత్రంతా మోషే పనిచేశాడు. లోహం మరియు అగ్ని నుండి విమోచనను రూపొందించాడు. ఒకప్పుడు ఎర్ర సముద్రం మీదుగా విస్తరించిన అతని వృద్ధాప్య చేతులు ఇప్పుడు తీర్పు యొక్క ప్రతిరూపంలో దైవిక విరుద్ధమైన రీతిలో మోక్షాన్ని రూపొందించాయి. వారి శిక్షకు చిహ్నంగా వారి స్వస్థతకు మార్గంగా మారుతుంది. శిబిరంపై తెల్లవారుజాము విస్తరిస్తున్నప్పుడు కాంస్య పాము పైకి లేచింది. మొదటి కాంతిలో మెరుస్తూ విశాలమైన శిబిరం యొక్క ప్రతి మూల నుండి కనిపిస్తుంది. సర్పాన్ని చూసి బ్రతికించండి అని మోషే శిబిరం అంతటా అరిచాడు. కంచు సర్పం వైపు దృష్టి సారించిన వారందరూ కొందరు ఆ పరిహారం యొక్క సరళతను ఎగతాళి చేశారు. కేవలం ఒక చిత్రాన్ని చూడటం వల్ల ప్రాణాంతక విషం ఎలా నయమవుతుంది? అయినప్పటికీ ఈ సరళతలో విశ్వాసం యొక్క లోతైన పరీక్ష ఉంది. ప్రతి గుండె చప్పుడుతో బలం క్షీణిస్తోన్న ఒక యువకుడు శిబిరం మధ్యలోకి ఈడ్చుకుంటూ వెళ్లాడు. ఆ విషం అతన్ని దాదాపుగా బలిగొంది, కాని అతను ఆ వాగ్దానాన్ని విన్నాడు. తన చివరి బలంతో అతను తన చూపును పైకి లేపాడు. ఆ కంచు పాము ఆకాశంలో మెరుస్తున్నట్లు అనిపించింది. విధేయత మరియు విశ్వాసం యొక్క ఆ క్షణంలో ఏదో అద్భుతం జరిగింది. మండుతున్న అనుభూతి తగ్గింది. అతని అవయవాలకు బలం తిరిగి వచ్చింది. అతని ఊపిరితిత్తులకు ఊపిరి తేలికగా వచ్చింది. అతను పూర్తిగా స్వస్థత పొందాడు. శిబిరమంతటా స్వస్థత పొందినవారు వైద్యం చేసేవారిగా మారారు. బలహీనులను మోసుకెళ్లారు. మరణిస్తున్న వారిని నడిపిస్తున్నారు. అందరూ పైకి లేచిన సర్పాన్ని చూసి జీవించమని సూచించారు. చూసి జీవించండి. ఎంత సులభమైన ఆదేశం! అయినప్పటికీ దాని నిజమైన అర్థం తరాల తరువాత మరొకటి పైకి ఎత్తబడే వరకు పూర్తిగా వెల్లడి కాలేదు. కంచు స్తంభం మీద కాదు, చెక్క శిలువ మీద, చిహ్నంగా కాదు, రక్షకుడిగా. అరణ్యంలో మోషే పామును పైకి లేపినట్లే, నమ్మే ప్రతి ఒక్కరూ నిత్యజీవము పొందేలా మనుష్యకుమారుడు కూడా పైకి ఎత్తబడాలని యేసు చెబుతాడు. అరణ్యంలో దేవుడు అందించిన దాని వైపు చూడటం ద్వారా వారి స్వస్థత విశ్వాసం ద్వారా వచ్చింది. మరియు మన విషయంలో కూడా అంతే. చూడటం అంటే నమ్మడం. నమ్మడం అంటే జీవించడం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అలా చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అద్భుతమైన వీడియోలను మీకు అందించడం కొనసాగించడానికి ఇది మాకు నిజంగా సహాయపడుతుంది.